Tollywood senior hero megastar Chiranjeevi garu ఇటీవలే లైలా సినిమా ప్రీరిలీజ్ ఈవెంట్లో చేసిన కామెంట్లు వైరల్ అయిన సంగతి అందరికీ తెలిసిందే. ప్రజారాజ్యం పార్టీ జనసేనగా రూపాంతరం చెందిందని, ఇక అంతా జనసేననే అంటూ చిరు అన్నారు. అలాగే స్టేజ్ మీద నుంచి జై జనసేన అంటూ నినాదం కూడా చేశారు. అయితే ఈ కామెంట్ల తర్వాత megastar chiranjeevi గారు రాజకీయాలకు రీఎంట్రీ ఇస్తారంటూ వార్తలు వచ్చాయి. తాజాగా ఈ రూమర్స్పై megastar chiranjeevi గారు రియాక్ట్ అయ్యారు. తాజాగా జరిగిన బ్రహ్మానందం ప్రీరిలీజ్ ఈవెంట్లో చిరంజీవి పాలిటిక్స్పై రియాక్ట్ అయ్యారు. ఇక తన జీవితం మొత్తం సినిమాలనని, మరోసారి రాజకీయాలకు వెళ్లే ఉద్దేశమే లేదని చిరంజీవి గారు తేల్చి చెప్పారు. పాలిటిక్స్కి వెళ్ళిన తర్వాత నేను చాలా ఒత్తిడి అనుభవించానని, నన్ను అన్నవాడిని అననివాడిని కూడా తిట్టాల్సి వచ్చేది. కూర్చుని మరీ ఎలా తిట్టాలో రాసుకుని వచ్చేది. నా పరిస్థితి చూసి సురేఖ ఏంటండి మీరు నవ్వడమే మానేశారనేది. అప్పుడు ఒకటే అనిపించేది, నాలో హాస్య గ్రంథులు దొబ్బేశాయని. కానీ తిరిగి సినిమాలోకి వచ్చాక నాలో ఆ ఫన్ మళ్ళీ వచ్చింది. ఇక అనిల్ రావిపూడి సినిమా స్టోరీ లైన్ విన్నాక మళ్ళీ పూర్తిగా హాస్య గ్రంథులు వచ్చేసాయనే నమ్మకం కలిగింది. ఖచ్చితంగా మన combination world my in new bottle అవుతుందని, అలానే ఇక క్లారిటీ కూడా ఇవ్వాలనుకుంటున్నానని ఆయన సంచలన వ్యాఖ్యలు చేశారు. ఈ జన్మంతా ఇక రాజకీయాలకు దూరంగా ఉంటాను, అలానే సినిమాలకి దగ్గరగానే ఉంటాను అన్న మాటలు megastar chiranjeevi గారు అన్నారు. దీంతో ఈ మాటలు ప్రస్తుతం నెట్టింట్లో వైరల్గా మారాయి.